వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి 291వ పాట పాడుకుందాం. ధరణిలో నీ ధనములెల్లా ధరణి పాలైపోవును, ధరణిలో నీ ధనములెల్లా ధరణి పాలైపోవును. గరిమతోడా నీవు గైకొను, గరిమతోడా నీవు గైకొను, నిరతముండెడి ధనమును. ధరణిలోని ధనములెల్లా ధరణి పాలైపోవును. యేసునందు నిత్య జీవ పిపుడు దేవుడిచ్చును. యేసునందు నిత్య జీవ పిపుడు దేవుడిచ్చును. తీసుకొనుము దాని వేగము, తీసుకొనుము దాని వేగము, దివ్యవరముగా నమ్మికన్. ధరణిలో నీ ధనములెల్లా ధరణి పాలైపోవును. విడువు నీదు పాపములను తడువు చేయుబోకుమి, విడువు నీదు పాపములను తడువు చేయుబోకుమి. విడువకున్నా నీకు గల్గు, విడువకున్నా నీకు గల్గు, వేదనది కాంబు పో. ధరణిలో నీ ధనములెల్లా ధరణి పాలైపోవును. దేవకృపను బోలు నాటి దివ్య భాగ్యమొకటియున్, దేవకృపను బోలు నాటి దివ్య భాగ్యమొకటియున్. నీవు చూడబోవు మిత్ర, నీవు చూడబోవు మిత్ర, నేటనెచట వెదకినన్. ధరణిలో నీ ధనములెల్లా ధరణి పాలైపోవును.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొక నూతనమైన దినం దేవుడు అనుగ్రహిస్తూ ఉన్న ఈ అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సమయంలో మత్తయి సువార్తలో నుండి అరిమతయి యోసేపు అనే వ్యక్తిని గురించి మనము నిన్నటి దినాన ధ్యానాన్ని ప్రారంభించుకున్నాం. ఆయన చివరిగా మనకు కనిపించినప్పటికీ, అతి కొద్ది సమయమే మనకు కనిపించినప్పటికీ, నాలుగు సువార్తల్లో కూడా ఆయన కనిపించాడని, యేసుక్రీస్తు మరణానంతరము ఆయన పిలాతు దగ్గరికి ధైర్యం కూడుకొని వచ్చి ఆయన మృతదేహాన్ని తనకివ్వమని అడిగినట్లుగా మనం నిన్నటి దినాన జ్ఞాపకం చేసుకున్నాం. కాబట్టి ఆయన ద్వారా మనము నేర్చుకున్న మొదటి పాఠము ధైర్యము అనే విషయాన్ని మనం నేర్చుకున్నాం. శిష్యులందరూ కూడా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పునరుత్థానం అయిపోయిన తర్వాత ధైర్యం తెచ్చుకుంటే, ఈయన మాత్రము యేసుక్రీస్తు ఇంకా చనిపోయి సిలువ పైన ఉన్న సమయంలోనే ధైర్యాన్ని కూడగట్టుకొని పిలాతు దగ్గరికి వెళ్తూ ఉన్నాడు. అప్పటి వరకు ఏ జనానికి ఆయన భయపడినాడో ఆ జనానికి ఈసారి ఆయన భయపడలేదు. వారు తిరగబడవచ్చు, లేకపోతే ఇక ఆయన మీద ఏమైనా చేయొచ్చు. అయినప్పటికీ కూడా ఆయన వారికి భయపడకుండా యేసు యొక్క మృతదేహాన్ని తనకి ఇవ్వమని అడిగినట్లుగా మనం నిన్నటి దినాన జ్ఞాపకం చేసుకున్నాం. ఈరోజు రెండవదిగా మనం చూస్తే యోహాను సువార్త 19వ అధ్యాయము 38వ వచనం నుండి కొన్ని మాటలు చదువుకుంటే, అటు తర్వాత యూదుల భయము వలన రహస్యముగా యేసు శిష్యుడైన అరిమతయి యోసేపు తాను యేసు దేహమును తీసుకొని పోవుటకు పిలాతునొద్ద సెలవు అడిగెను. పిలాతు సెలవిచ్చెను కనుక అతడు వచ్చి యేసు దేహమును తీసుకొని పోయెను. మొదట రాత్రివేళ ఆయన యొద్దకు వచ్చిన నికోదేము కూడా బోళముతో కలిపిన అగరు రమారమి 150 సేర్ల ఎత్తు తెచ్చెను. అంతట వారు యేసు దేహమును ఎత్తుకొని వచ్చి యూదులు పాతిపెట్టు మర్యాద చొప్పున ఆ సుగంధ ద్రవ్యములు దానికి పూసి నారబట్టలు చుట్టిరి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే వేరే ఎవ్వరికీ లేని ఒక గొప్ప ఆధిక్యత, లేకపోతే అదృష్టాన్ని ఆయన సొంతం చేసుకున్నాడు. కారణం ఏంటి అనంటే, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మృతదేహాన్ని ఎప్పుడైతే ఆయన ధైర్యం తెచ్చుకొని అడిగాడు, ఇక్కడ పిలాతు ఎప్పుడైతే సెలవిస్తూ ఉన్నాడో మనం చూస్తూ ఉన్నాం కదా, 38వ వచనపు చివరి భాగంలో అతడు వచ్చి యేసు దేహము తీసుకొని పోయెను అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. అంటే వేరే సహకారులు ఎవరు కూడా ఆయనకు లేరు. ఆయన ఒక్కడే వచ్చి సిలువ పైన మృతి చెంది ఉన్న యేసుక్రీస్తు ప్రభు వారిని ఆయన తీసుకొని వెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ క్రమంలో ఎవరికి లేని ఒక గొప్ప ఆధిక్యత ఏంటి అనంటే, యేసుకు అప్పటి వరకు కుచ్చి ఉన్న ఆ సిలువ మేకులు, చేతులలో ఉన్నవి కానీ కాళ్ళలో ఉన్న ఆ మేకులు ఆయన ఒక్కడే తీసివేస్తూ ఉన్నాడు. ఆయనకు ఏదైతే ముళ్ళ కిరీటం పెట్టబడి ఉందో అదంతా కూడా ఆయనే తీసివేస్తూ ఉన్నాడు.
ఒక గొప్ప అదృష్టాన్ని ఆయన చేసుకున్నాడని మనం చెప్పవచ్చు. ఎందుకంటే ఆయనతో పాటు కలిసి తిరిగిన ఆ శిష్యులందరూ కూడా భయపడి పారిపోయినారు. ఎవరు కూడా ఆయనను పట్టించుకోలేని పరిస్థితుల్లో ఆయన మాత్రము చివరిగా తనకున్న ఆ యొక్క అవకాశాన్ని ఆయన వదులుకోవడానికి ఇష్టపడలేదు. ఆయనతో తిరగకపోయి ఉండొచ్చు, ఆయన చేసిన అద్భుతాలకు కేవలం మౌన సాక్షిగా ఆయన ఉండి ఉండొచ్చు, కానీ చివరిగా తనకు లభించిన ఆ యొక్క అవకాశాన్ని ఏమాత్రం కూడా మిస్ చేసుకోకూడదని ఆయన తలంచి ఉన్నాడు. కాబట్టి ఆయన అడిగినట్లుగా యేసుక్రీస్తు యొక్క మృతదేహాన్ని తీసుకున్నట్లుగా మనము అక్కడ చూస్తూ ఉన్నాం. ఒక గొప్ప థియోలాజియన్ చెప్పే మాట ఏంటి అని అంటే, అప్పటి వరకు భయాన్ని ఆయన సిలువగా మోస్తే, ఈసారి యేసు యొక్క దేహాన్ని భుజాల మీద మోసిన ఆ భారం కంటే కూడా ఆయన ఎప్పుడైతే వాటన్నింటినీ తీస్తూ ఉన్నాడో ఆ హృదయంలో ఆయన మోసిన ఆ భారమే చాలా ఎక్కువ అనే మాట ఒక గొప్ప థియాలజీ అని చెప్తాడు. ఆ యేసు యొక్క మృతదేహాన్ని ఆయన భుజం మీద మోస్తూ ఉన్నాడు. అంతకంటే ముందు యేసుక్రీస్తు ప్రభువారి మీద ప్రేమ ఉన్నప్పటికీ ప్రజలకు భయపడిన ఆ భయాన్ని ఆయన మోస్తూ ఉన్నాడు. కానీ ఆ రెండింటికంటే కూడా అధికమైన భారం ఏంటి అనంటే ఆయన తన హృదయంలో మోసిన ఆ యొక్క భారము అనే మాట ఈ గొప్ప థియాలజీ అని చెప్తూ ఉన్నాడు. ఎందుకొరకు ఆయన ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఉన్నాడు అని అంటే, ఆయన యొక్క బోధలు తెలుసు, ఆయన యొక్క అద్భుతాలు తెలుసు, ఆయన నిజమైన దేవుని యొక్క కుమారుడని ఆయన గ్రహించినాడు. కేవలం లోకరీతి అయిన మానవులు యూదులకు ఆయన భయపడుతూ ఉన్నాడు. సన్హెద్రిన్ సభలో తనకున్న ఆ యొక్క ఆధిక్యతను బట్టి దానిని ఎక్కడ కోల్పోవాల్సి వస్తుందో, ప్రజలందరూ ఎక్కడ తిరగబడతారో అనే భయంతో ఆయన రహస్యంగా యేసుక్రీస్తును వెంబడించినాడు. కానీ లేఖనాలన్నీ తెలిసిన ఆయన యేసుక్రీస్తు ప్రభు వారిని ఖచ్చితంగా దేవుని యొక్క కుమారుడని ఎరిగి ఆయన సరి అయిన విధంగా సమాధి పెట్టబడకపోవడము, సమాధి చేయబడకపోవడం అనేది ఒక రకంగా ఆయనకు అవమానము అని ఆయన గ్రహిస్తా ఉన్నాడు. ప్రసంగి గ్రంథంలో మనం చూస్తాం కదా, ప్రసంగి గ్రంథము 6వ అధ్యాయము 3వ వచనంలో చెప్పబడుతూ ఉన్న మాట, ఒకడు ప్రసంగి గ్రంథము 6వ అధ్యాయము 3వ వచనంలో చెప్పబడుతూ ఉన్న మాటను మనం చూస్తే, ఒకడు 100 మంది పిల్లలను కని దీర్ఘాయుష్మంతుడై చిరకాలం జీవించినను అతడు సుఖానుభవం నెరుగకయు తగిన రీతిని సమాధి చేయబడకయు ఉండిన ఎడల వాని గతి పడిపోయిన పిండం యొక్క గతి కంటే మేలు అని నేను అనుకొనుచున్నాననే మాట ఇక్కడ ప్రసంగి గ్రంథంలో తెలియజేయబడతా ఉంది. కాబట్టి ఒకవేళ ఆయన సరి అయిన రీతిగా సమాధి చేయబడకపోతే అది ఒక రకంగా ఆయనకు అవమానం అని ఆయన గ్రహిస్తూ ఉన్నాడు. కాబట్టి ఈసారి అప్పటి వరకు భయపడిన యూదులకు, ప్రజలకు ఆయన తిరగబడుతూ ఉన్నాడు. సరి అయిన విధంగా ఘనంగా ఆయనను సమాధి చేయాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. ఆయన 3.5 సంవత్సరాలు ఖచ్చితంగా తన తండ్రి అయిన దేవుని కొరకు జీవించిన ఆ జీవితానికి తగిన విధమైన గౌరవాన్ని ఇవ్వాలని ఆయన నిర్ణయించుకున్నాడు. కాబట్టి తన ప్రాణాలకు తెగిస్తా ఉన్నాడు, ధైర్యమును కూడగట్టుకుంటూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని కొరకు ఆయన ఈసారి ధైర్యాన్ని మూటగట్టుకుంటూ ఉన్నాడు. అవకాశాన్ని సద్వినియోగపరుచుకొని యేసు యొక్క దేహమును తనకివ్వమని అడిగి ఆయన ఆ కార్యాన్ని చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మరి దేవుని కొరకు మనము చేయగలిగిన అనేకమైన అవకాశాలు మనకు వస్తూ ఉన్నప్పుడు దేనిని బట్టి మనం వెనక్కుపోతూ ఉన్నాం? నిన్నటి దినాన పిరికితనము గల ఆత్మ దేవుడు మనకి ఇవ్వలేదు అని మనం గుర్తు చేసుకున్నాం. ఈ దినాన ఏ విషయాన్ని బట్టి మనం దేవునికి పరిచర్య చేయలేక వెనుదిరిగిపోతూ ఉన్నాం అనే విషయాన్ని ఆలోచన చేయడానికి, విశ్లేషించుకోవడానికి, పరీక్షించుకొని మనల్ని మనం సెట్ చేసుకొని దేవుని కొరకు మనం చేయగలిగిన ఏ పని కూడా శక్తివంచన లేకుండా నమ్మకంగా జరిగించడానికి, దేవుని చేత నమ్మకమైన దాసుడని మెప్పు పొందుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయము ఈ నూతనమైన దినాన ప్రభువా నీవు మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన అవకాశమును బట్టి, వాక్యమును బట్టి నీకు వందనాలు. నీవు మాకు అనుగ్రహించిన ఏ అవకాశాన్ని మేము దుర్వినియోగపరచుకోక సద్వినియోగపరచుకుంటూ నీవు మాకు అప్పగించిన ప్రతి పనిని ప్రభువా నమ్మకంగా నెరవేర్చి నీ చేత నమ్మకమైన దాసుని మీరు పొందుకున్నటకు కృప దయచేయమని వేడుకుంటూ, వినిన ప్రతి వారి హృదయంలో ఈ వాక్యమును మీరే నాటి భద్రపరిచి ఫలింపజేయమని, నేటి మా పని పాటలన్నింటిలో ప్రభువా మీరు తోడుగా ఉండి రేపటి దినాన మరొక పర్యాయం నిశ్చితమైతే మీరు అనుగ్రహించే అనుదిన ఆత్మీయమన్న భుజించు కృపను మాకు దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.